This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
నమస్తే, నా పేరు ప్రశాంతి. నేతన్న సంబరపడ్డాడు. వైకాపా పాలనలో మగ్గాల మధ్య చితికిన బ్రతుకులకు పునర్జీవం కల్పించిన కూటమి ప్రభుత్వం ఉచిత విద్యుత్, జీఎస్టీ మినహాయింపులతో ఊతమిచ్చింది. చేనేత వృత్తిలో బక్కచిక్కిన నేతన్నకు కూటమి రాయితీలు వారు ప్రసాదమే. అందుచేత కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ చేనేతకారులు డి పోలవరంలో సంబరం జరుపుకున్నారు.
డాక్టర్ పలకా సోమేశ్వరరావు ఆధ్వర్యంలో తుని నియోజకవర్గ చేనేతకారులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. చేనేత రంగానికి ఊతం అందించేందుకు కూటమి ప్రభుత్వం హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీ భారాన్ని నెత్తిన వేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం నేతన్నను కష్టాల కడగండ్ల నుంచి గట్టెక్కించేందుకు ఉచిత విద్యుత్ వర్తింపజేస్తుంది. మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, సాధారణ మగ్గాలు రెండు వందల యూనిట్లు ఉచితం చేసిన కూటమి సర్కార్కు డి పోలవరంలో జరిగిన ధన్యవాద సభలో చేనేతకారులు కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, సుర్ల లోవరాజు, యనమల లక్ష్మణరావు హాజరయ్యారు. తమ ఆర్థిక వెతలు తీర్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు కూటమి నేతలతో కలిసి చేనేతకారులు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ గా నిలిచాయన్నారు. మరో ఐదు రోజుల్లో ఉచిత బస్ ప్రయాణం అమల్లోకి వస్తుందన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. అనంతరం చేనేతకారులను యనమల రాజేష్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చిటికెల శ్రీనివాసరావు, దండెం రామకృష్ణ, బోనం చినబాబు, భైరవర్జుల చందు, పోతల సూరిబాబు, మంతిన గంగాధర్, వంగలపూడి నాగేంద్ర, సుర్ల బోడయ్య, జక్కాన రామునాయుడు, చేనేత నాయకులు చిల్లపల్లి సత్యనారాయణ, చిల్లపల్లి మూలస్వామి, నీలి వెంకటరమణ, శ్రీరామ్ చేసారావు, బేటా నాగరాజు, పంపన కాసులరావు, పొన్నగంటి లోవరాజు, చిల్లపల్లి అబ్బు, పొన్నగంటి గోవింద్, గిడుతూరి మారేషు, నీలి రమణ, నీలి అప్పలరాజు, నీలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
లోవరాజు గారికి, యనమల లక్ష్మణరావు గారికి, అలాగే జనసేన నాయకులు దండూరు రామకృష్ణ గారు, అలాగే మన ఎస్ఎన్ఆర్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి పోలిశెట్టి రామలింగేశ్వరరావు గారికి, అలాగే జనసేన నాయకులు భవన్ చంద్రబాబు గారికి, బీజేపీ నాయకులకు, అలాగే పన్నెండు మంది నుంచి చూసినటువంటి మన లోవరాజు గారికి, అలాగే కోటందూరు మండలం నుంచి చూసినటువంటి ప్రత్యేకమైన అందరి నాయకులకు, మరి ఈ రోజున డి.పోలవరం గ్రామంలో ఎంతో వర్ష వర్షమైనా సరే మంచి కార్యక్రమాన్ని పెట్టి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అయినటువంటి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, మరి బీజేపీ వాళ్ళు అవనివ్వండి, ఆ రోజున మేనిఫెస్టోలో పెట్టిన విధంగా చేనేత కార్మికులకు మరి ఉచితంగా మగ్గాలు వేసే వారికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వాలని, అలాగే రెండు వందలు యూనిట్లు కూడా ఉచితంగా ఇవ్వాలని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ రోజున పెట్టిన కార్యక్రమంగా ఇచ్చిన మాట తప్పకుండా ఎంతో వారిని కూడా ఈ రోజున చేనేత కార్మికులంటే మన రోజు మనం ఈ రోజున మన మహిళలు కానీ మనం కానీ బయటికి ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే మనం కట్టుకునే పంచి దగ్గర నుండి, భుజంలో వేసుకునే రుమాల దగ్గర నుంచి, మనం వేసుకునే షర్ట్ నుంచి, మనం వేసుకునే ప్యాంటు నుంచి మానవుడు నమనాన్ని అందంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడేటువంటి బట్టలని మనకి ఇస్తున్నటువంటి మహానుభావులు దేవుళ్ళతో సమానులు కూడా చేనేత కార్మికులు ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే ఎంత కోటేశ్వరుడైనా ఎన్ని కోట్లు ఆస్తున్నా మనం కనీసం బయటికి వెళ్ళి ఏ కార్యక్రమాన్ని చక్కబెట్టుకుని రావాలంటే మనం ఒంటి నిండా బట్టలు వేసుకోవాలి. మన మహిళలు కూడా బయటికి వెళ్ళాలంటే ఏ కార్యక్రమంకైనా అందమైన చీరలు కట్టుకోవాలంటే ఆయన నేచే నేత చేనేత కార్మికులు ఉంటే ఈ ప్రపంచం ముందుకెళ్తా తప్ప చేనేత కార్మికులు అన్నవారు లేకపోతే ఈ ప్రపంచం స్తంభించిపోతారు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అటువంటి చేనేత కార్మికుల్ని ఆర్థికంగా పైకి తీసుకురావాలి, నలిగిపోనివ్వకూడదు, నష్టపోనివ్వకూడదు. మనకు ఉన్న దాంట్లో గవర్నమెంట్ లో ఇన్ని ఇబ్బందులు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు గుర్తించి ఈ ఉచిత విద్యుత్ ఇచ్చినట్లయితే వాళ్ళు ఆర్థికంగా కాస్త పైకి వస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆ రోజు ఎలక్షన్ ముందు ప్రవేశపెట్టడం, ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఈవేళ అమలు చేయడం, ఆ దానిలో భాగంగానే ఈవేళ డి.పోలవరం ఉన్నటువంటి కోటమందూరు మండలం చేనేత కార్మికులు కానీ, అలాగే మన తొండంగి మండలం నుంచి చేనేత నాయకులు కానీ, తుని మండలంలో ఉన్నటువంటి డి.పోలవరం కానీ, సుభద్రంపేట కానీ, కొండవా కానీ, కేవలవరం కానీ వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇంత చక్కగా ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున, తుని కూటమి ప్రభుత్వం తరఫున, జనసేన తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, యనమల దివ్య గారి తరఫున, యనమల రామకృష్ణుడు గారి తరఫున మీ అందరికీ, అలాగే యనమల రాజేష్ గారి తరఫున, వారి తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, యనమల రామకృష్ణ గారి తరఫున మీకు ప్రత్యేకంగా మీ ఆహ్వానం మేరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిపించమని యనమల రాజేష్ గారిని ప్రత్యేకంగా పంపించినందుకు వారికి కూడా మీరు చప్పట్లతో ఒక్కసారి ఆశీస్సులు తెలియపరిచి వారి చేతుల మీదుగా మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేశారు కాబట్టి మీ అందరి దగ్గర కూడా మరొకసారి ఈ ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మీకు డి.పోలవరం గ్రామంలో రాజేష్ గారు కానీ, మీరు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నాం, తేటగుంట రామకృష్ణ గారు ఉన్నారు. మీలో మీరు నిరుత్సాహం పడకుండా నాయకులందరూ కలిసికట్టుగా ఉండి మీలో మీకేమైనా తేడాలు ఉంటే మనందరం కూర్చున్నాం, మేమందరం కూర్చున్నాం, కావాలంటే మీరు రమ్మంటే మేము కూడా వస్తాం, మీరు తేటగుంట పార్టీ ఆఫీస్లో కూర్చున్నాం. రాబోయే కాలం అంతా బంగారు కాలం, చాలా గ్రాంట్లు కానీ చాలా నిధులు కానీ మీ గ్రామానికి ఏవి కావాల్తాయి చేయడానికి రామకృష్ణుడు గారు కానీ యనమల దివ్య గారు కానీ అందరూ సిద్ధంగా ఉన్నారు. ఉపయోగించుకుని గ్రామాన్ని బాగు చేసుకోండి. ఎందువల్లంటే మీ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చి వైఎస్ఆర్ పార్టీని ఇక్కడ చిత్తు చిత్తుగా చేసి మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం. ఎట్టి పరిస్థితుల్లో మన కళ్ళతో మన వేలుతో మన కళ్ళు పరుచుకున్నట్టు కాకుండా వచ్చిన రోజును వినియోగించుకుని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామం ఎప్పుడైతే బాగుపరుచుకుంటారో మన పార్టీకి మంచి పేరు వస్తుంది, మీ గ్రామంలో మీకు మంచి పేరు వస్తుంది, రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది, గ్రామంలో తిరిగినటువంటి మీ నాయకులకి పేరు వస్తుంది. అందువలన మీకు ఏ నిధులు కావాల్సి వచ్చినా రామకృష్ణుడు గారు, దివ్య గారు మీకు అందుబాటులో ఉన్నారు, రాజేష్ గారు ఉన్నారు, వేదిక పైన ఉన్నటువంటి మీ నాయకులు ఉన్నాం. మీ అందరూ ఉపయోగించుకోవాలని మరొకసారి మీ అందరి దగ్గర ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి, కుర్ల లాలరాజు గారికి, వేదిక మీద ఉన్న మిగిలిన పెద్దలకు, మా జనసేన నాయకులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి చేనేత కార్మికులకు ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ వంద శాతం కూడా తీర్చిందనేది నిజం. అది అది నిజం కాబట్టి ఈ రోజు మనం పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే మన సోదరులు కొన్ని సమస్యలు చెప్తున్నారు. ప్రతి సమస్యకి కూడా కూటమి ప్రభుత్వం మీకు పరిష్కారం చూపెట్టాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అయింది. సంవత్సరం కూడా ముందు ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాటకి కట్టుబడి ఈ రోజు మీ నేతల ముఖంలో చిరునవ్వు చూసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కూటమి పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సమస్యకి కూడా కూటమి ప్రభుత్వం మీకు ఖచ్చితంగా ఒక్క నేతలే కాదు, ఏ కులవృత్తుల వారైతే ఉన్నారో అన్ని కులవృత్తుల వారిని కూడా సమానంగా చూసి వారిని ఆర్థికంగా బలపరిచి వారిని ఈ సమాజంలో శభాష్ అనిపించుకునే స్థాయికి తీసుకెళ్లే ఆలోచనలు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్నాయని చెప్పి, అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి మీరు ఎల్లప్పుడూ కూడా మీరే కాదు, మీ కుటుంబాలు, మీ శ్రేయోభిలాషులు, మన తోబుట్టువులు అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ మనం తోడుంటే ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసి మన అందరి ముఖాల్లోనూ కూడా ఒక చిరునవ్వులు వెలిగిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక్కసారి కూటమి ప్రభుత్వం జై కొట్టండి. కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి.
అధిపతి పద్మశాలి కులస్తులందరికీ కూడా నా ధన్యవాదాలు. మన గవర్నమెంట్ వారు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా మామూలు మగ్గాలకి రెండు వందల యూనిట్లు, మర మగ్గాలకు కూడా ఐదు వందల యూనిట్లు కూడా ఇస్తారని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు మనకు వాగ్దానం ఇచ్చారు. కావున మొన్న జాతీయ చేనేత దినోత్సవంగా మన పద్మశాలి కులస్తులందరూ కూడా ఆయన ఆ దినోత్సవం రోజు ప్రకటించారు. కావున అలాగే కోటనందూరు మండలం, పన్నెండు మండలం, కుటుంబం కూడా మన అడిపాలాలు వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు యనమల నాగేష్ గారికి, అలాగే చింతమనేని అప్పయ్య గారికి, సొల్ల నాగరాజు గారికి, జనసేన పార్టీ నాయకులు దండం రామకృష్ణ గారికి, బాణం చంద్రబాబు గారికి, అలాగే వంగలపూడి నాగేంద్ర గారికి మరియు బీజేపీ నాయకులకు మరియు మిగతా పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఒక మాట చెప్పింది, చేనేత కార్మికులకి పవర్లూమ్ మొగ్గలకి ఐదు వందల యూనిట్లు, మర మొగ్గలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి, అలాగే అధికారం వచ్చిన సంవత్సరం కరెక్ట్గా సంవత్సరానికి దాని మాట నిలబెట్టుకుని ఈ రోజు పవర్లూమ్ మగ్గాలకి ఐదు వందల యూనిట్లు, మరమగ్గాలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చి ఈ యొక్క అతను మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే కూడా ప్రభుత్వం. ఖచ్చితంగా మనం మన చేనేత సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పుడు ఈ రోజుగా మనం చెప్పాల్సింది, రేపు మనకి ఏదైతే సమస్య ఉన్నదో ప్రతి సమస్యని పేపర్ వర్క్ చేసి, నిజంగా అయితే మనకు చాలా బాధల్లో ఉన్నాం. నూనె రేటు పెరిగిపోయింది, కూలి రేటు తగ్గిపోయింది, నూనె రేటు పెరిగిపోయింది, నేసే కూలి తగ్గిపోయింది. వెయ్యి రూపాయలు నూనె రేటు ఉంటే రెండు వందల రూపాయల కూలి, ఆ విధమైన దీనత స్థితికి వచ్చేసాం మనం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం స్టేట్ గవర్నమెంట్ కి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కి తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి చేనేత సమస్యలు ప్రతి సమస్యని పేపర్ వర్క్ చేసి మన గౌరవనీయ ఎమ్మెల్యే దీవి గారికి ఇస్తే దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కి చెప్పి అసెంబ్లీలో చెప్పి మన యొక్క సమస్యల్ని తీరుస్తారు ఖచ్చితంగానే. దాని మీద మనం దృష్టి పెడదాం. ఈ రోజు ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి డి.పోలవరం గ్రామస్తులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మన టీడీపీ అధినేతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాకపోతే మా చేనేత గురించి సమస్యలు చెప్పుకోవడానికి ఏముందంటే, చెప్పుకోవడానికి ఏమి చెప్పినా చేసే విధానంలో ఎవరూ కాపాడలేని పరిస్థితి అయిపోయింది. ఇవాళ కరోనా వచ్చింది లాగైతే ఇవాళ పని ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నానంటే పని పోనా పని చేయలేకపోతున్నాను, ఇంటి దగ్గర ఉంటే అరుగుతూనే తిన్నాక పని చేయలేకపోతున్నాను, ఎటు కాకుండా అయిపోయింది. కరోనా వచ్చింది, పదకొండు వేల రూపాయలు ఒక సాగు నేస్తే పదిహేను రోజులకి పదకొండు రూ పదకొండు వేల రూపాయలు పనిచేసుకోవాలి సార్. అలాంటిది ఈ వేళ ఐదు వేలు పడిపోయింది. లెక్కేసుకోండి, పదకొండు వేలు ఎక్కడ, ఐదు వేలు ఎక్కడ. అటువంటి పరిస్థితికి మాస్టర్ సంస్థలు కూడా మమ్మల్ని తీసుకొచ్చారు. వాళ్ళ వ్యాపారాలు లేవు, మాకు మాకు పని చెప్పడానికి వాళ్ళకి ఇది లేదు. అందుచేతనం గత ప్రభుత్వం కూడా సొసైటీ మీద ఈ చేనేత డబ్బులంటే ఇచ్చారు కానీ సొసైటీని పునరుద్ధరించలేదు. అందుచేతనం మాకు చేనేత పని కల్పించి ఆప్కో ద్వారాగా మాకు ప్రొక్యూర్మెంట్ చేయించే విధానం మీరు కల్పిస్తే పాల వడ్డీలని, ఎయిర్ సబ్సిడీని ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. మా ఫెసిలిటీస్ మాకు సొసైటీ ద్వారా వచ్చి ఉన్నాయి. ముఖ్యంగా మా సొసైటీ అప్పులో ఊరుకోండి సార్. నా మా డి.పోలవరం సొసైటీ కాదు, ఇంచుమించులో రాష్ట్రంలో ఉన్న సొసైటీ చాలా వరకు అప్పుల్లో కోరుకోనండి. అప్పు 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 అలా అప్పు అప్పు అయిపోయింది. ఆ రకంగా ఉంది. మరి మీలాంటి వాళ్ళు మరి సార్ దృష్టి, సీఎం గారి దృష్టి తీసుకెళ్లి చేనేత పరిస్థితి చాలా దీన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి తెలియపరిచి మాలాంటి వాళ్ళు కష్టాలు కొంచెం తీర్చే ప్రయత్నం మీరు చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు పెద్ద ఆయన